హలో అండి, welcome to my channel. ఈరోజు నేను ఒక చాలా బోల్డ్ డెసిషన్తో మీ ముందుకు వచ్చాను. నాకు రీసెంట్గా ఒక యాక్సిడెంట్ అయింది. అందులో 2 మేజర్ సర్జరీస్ అయ్యాయి నా లెఫ్ట్ హ్యాండ్కి. సో నాకు ఒక 2 మంత్స్ వరకు ఫిజియోథెరపీ స్టార్ట్ చేశారు. బట్ ఈవెన్ దో నాకు హ్యాండ్ మూమెంట్స్ చాలా రిస్ట్రిక్ట్ అవుతాయి. మీరు జడ వేసుకోవడానికి కుదరదు, పోనీటైల్ వేసుకోవడానికి కూడా కుదరదు, కష్టం అవుతుంది, ఒకరి మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది అన్న దాంట్లోంచి నాకు ఎన్నో రోజులుగా ఉన్న కోరిక కూడా క్యాన్సర్ పేషెంట్స్కి నా హెయిర్ డొనేట్ చేయాలి అని. సో ఇది ఒక మంచి అవకాశంగా తీసుకొని నేనైతే తస్యా బ్యూటీ పార్లర్, నా ఫ్రెండ్ తను సరిత గారు. సో మరి నా హెయిర్ కటింగ్ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా?
హాయ్ సరిత గారు. సో నా ప్రాబ్లం చెప్పాను కదా, ఈ హ్యాండ్ నాకు ఒక 2 మంత్స్ నేను హ్యాండ్ మూమెంట్ సరిగా ఉండదు, అందుకని చాలా హర్డిల్ అవుతుంది నాకు hair. So I want to cut my hair. నాకు ఏది సూటబుల్ అవుతుందో చెప్పండి.
మీకు సేమ్ టైం కన్వీనియంట్గా ఉండాలి, లుక్ వైజ్ అపీరెన్స్ కూడా.
12 ఇంచెస్ కన్నా ఎక్కువ ఉంటే you can donate to cancer patients అని, అంతేనండి?
యా, 12 ఇంచెస్ ఉంటే క్యాన్సర్ పేషెంట్లకు ఈజీగా డొనేట్ చేస్తే they are very happy.
సో అంతే కదా అసలు. సో thank yeah మరి నేను కొంచెం ఏమనుకున్నాను, కాస్త పొడుగు అనుకున్నా, ఇప్పుడు ఇంకా ఇంకా షార్టే చేసుకుందాం, ఎందుకంటే అది ఒక మంచి కాజ్ కదా.
మీకు కన్వీనియంట్గా ఉంటుంది, వాళ్ళకు డొనేట్ చేసినట్టుగా. కాస్త షార్ట్ అవుతుంది. యా,
సో చేసేయండి, ఇంకా షార్టే చేసేయండి. మీరు 12 ఇంచెస్ తీసుకొని అంటే మరి ఎలా పంపిస్తారు మీరు?
తీసుకొని వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఉంది మన దగ్గర. సో ఆ నెంబర్కి మనం కాల్ చేస్తే వాళ్ళు కొరియర్ చేయమని చెప్తారు.
ఓకే,
సో ఆ నెంబర్కి చేయొచ్చు. ఇప్పటి వరకు చాలా మెంబర్స్ పిల్లలకి చేసినాం అనమాట.
అవునా?
మెడికల్ స్టూడెంట్స్ అందరూ వచ్చి చేస్తూ ఉంటారు.
వావ్.
ఓకే, చేయనా? షార్ట్ అయినా పర్వాలేదు కదా?
షార్ట్ అయినా పర్వాలేదు. ఇప్పుడు హ్యాపీగా చెప్తున్నా, ఇప్పుడు దాకా డౌట్ఫుల్గా ఉన్నాను.
Okay,
ఇంక ఈ కాజ్తో I'm very lucky to donate my hair. నా 12 ఇంచెస్ హెయిర్ సరిత తస్యా బ్యూటీ పార్లర్కి క్యాన్సర్ పేషెంట్స్ కోసం డొనేట్ చేస్తున్నాను. Thank you Saritha.
thank you, thank you madam.
నేను కూడా thanks చెప్పాలి, నాకు అవకాశం ఇచ్చారు మీరు.
వెరీ హ్యాపీ యాక్చువల్గా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
Thank you dear Saritha. Thank you Saritha గారు. నిజంగా I'm really feeling very happy today and fortunate also. ఇంత అదృష్టంగా భావిస్తున్నాను. నా హెయిర్ని ఒక మంచి కాజ్ కోసం క్యాన్సర్ పేషెంట్స్కి డొనేట్ చేయగలగడం అనేది it's really great thing అనిపిస్తుంది నాకు. ఇంత మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు thanks a lot.